హలో ఫ్రెండ్స్, నా పేరు నాని. మాది ఒక చిన్న కుటుంబం. అమ్మ, నాన్న, నేను. అమ్మ హౌస్ వైఫ్, నాన్న గవర్నమెంట్ ఆఫీస్లో జాబ్ చేస్తారు. సో గవర్నమెంట్ జాబ్ అవ్వడం వల్ల ఎక్కువగా ట్రాన్స్ఫర్స్ ఉండేవి. సో ఈసారి ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల మేము ఒక పల్లెటూరుకు వెళ్ళాం. అక్కడంతా బాగానే ఉండింది. కానీ ఏదైనా సామాన్లు ఏదైనా తీసుకురావాలని, ఏమైనా కొనాలన్నా కంపల్సరీ సిటీకి వెళ్ళాల్సి వచ్చేది. సో అలాగనే నాకు ఒక చిన్న పని వల్ల నేను సిటీకి వెళ్ళాల్సి వచ్చింది అన్నట్టు. అక్కడికి వెళ్ళాక కొంచెం తిరగడం వల్ల నాకు అనుకున్నది ఆ టైంకి పని కాకపోవడం వల్ల నేను కొంచెం ఈవినింగ్ లేట్ అయిపోయింది. కానీ నాకు తెలియని విషయం ఏంటంటే, నేను ఉండే ఊరికి, ప్రజెంట్ మేము ట్రాన్స్ఫర్ అయిన ఊరికి ఏదైతే ఊరుందో ఆ ఊరికి బస్సెస్ ఎక్కువగా ఉండవు, ఫ్రీక్వెంట్గా ఉండవు అన్నట్టు. ఎప్పుడో ఒకసారి ఉంటాయి. అండ్ ఈవినింగ్ అయితే లాస్ట్ బస్ ఏదో ఒకటి ఏ టైంకి ఉంటుందో కూడా నాకు కరెక్ట్ క్లారిటీ తెలియదు. సో ఈవినింగ్ కాస్త లేట్ అయిపోయింది సిటీలోనే. బస్ స్టాండ్కి వెళ్ళేసరికి తెలిసింది ఏంటంటే లాస్ట్ బస్ ఎప్పుడో వెళ్ళిపోయింది అన్నారు. అప్పటికే కొంచెం చీకటి అవుతుంది, లైక్ ఈవినింగ్ అయిపోయింది. అప్పటికే టెన్షన్ స్టార్ట్ అయింది. కొత్త ప్లేస్ అంతా కొత్త, నాకు ఏం తెలియదు. సో ఏదైనా బస్సు ఉందో ఇంకా ఏదైనా బస్సు ఉందో అని చెప్పి కనుక్కున్నా అక్కడ దగ్గరలో. సో బస్ స్టాండ్లో ఏం చెప్పారంటే వాళ్ళు, మన ఊరికి మా ఊరికి బస్సు కాదు కానీ మా ఊరికి ఒక సిక్స్ కిలోమీటర్స్ రేడియస్లో ఒక ఊరు ఉంటుంది, ఆ ఊరికి బస్సు ఉంటుంది. సో ఆ బస్సు ఎక్కి వెళ్తే నార్మల్గా అక్కడ దిగేసి మళ్ళీ వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి ఫైవ్ కిలోమీటర్స్ ఎవరన్నా ఉంటే ఎవరైనా వచ్చినప్పుడు లిఫ్ట్ అడిగి వెళ్ళిపోవచ్చు అన్న ఆలోచనతోనే బస్ ఎక్కేసి నేను స్టార్ట్ అయిపోయాను. సో స్టార్ట్ అయిపోయినాక బస్సు నడుస్తుంది, ఓకే. అప్పటికి లేట్ లేట్ నైట్ అయిపోయింది, I mean కొంచెం లేట్ అయిపోయింది. సో నా స్టాప్ కూడా వచ్చేసింది, దిగిన. అప్పటికే చీకటి పడిపోయింది. అండ్ అక్కడి నుంచి మా ఊరికి five to six kilometres around ఉంటుంది. ప్రాబ్లం ఏంటంటే మొత్తం అడవి, చీకటి. అండ్ ఆ ఊరి I mean ఆ వేలో ఎవ్వరూ వెళ్ళరు ఎక్కువ శాతం. నాకు బస్సెస్ కానీ ఈ టైంలో బస్సెస్ లేవు. బైక్స్ అయితే నేను ఇప్పుడు దిగినప్పటి నుంచి బస్సెస్ బండ్లు అయితే లేవు. ఇక నడవక తప్పదని చెప్పేసి వాకింగ్ స్టార్ట్ చేసిన. మెల్లిగా వెళ్తున్నా. అడవి కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంటుంది, భయం ఉంటుంది. ఫస్ట్ థింగ్ ఎక్కడి నుంచో ఏమేమో సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి, నాకు ముందే టెన్షన్. సో నడుచుకుంటూ వెళ్తుంటే నా అదృష్టం కొద్దీ వెనకాల నుంచి ఒక బండి వచ్చింది సడన్గా, ఒక అన్న. సో లిఫ్ట్ అడిగేసి అక్కడ నుంచి మెల్లిగా లిఫ్ట్ అడిగేసి మెల్లిగా స్టార్ట్ అయినా అక్కడ నుండి. సో ఆన్ the వేలో వెళ్తూ ఉంటే ఆ అన్న అడిగారు, తమ్ముడు ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు, ఏడికి వెళ్ళారని చెప్పేసి. అన్న ఇది సిటీకి వెళ్ళాలన్న చిన్న పని మీద, సో లేట్ అవ్వడం వల్ల బస్సు మిస్ అయిపోయింది నాది. సో వేరే బస్సు ఎక్కి అక్కడ దిగాను నేను, అదృష్టం కొద్దీ మీరు వచ్చారు, thank you అన్న అంటే, పర్లేదు తమ్ముడు అన్న అని చెప్పేసి అన్నారు. ట్రావెలింగ్ స్టార్ట్ అయింది, మేము వెళ్తున్నాం జర్నీలో. సో ఆన్ the వేలో కొంచెం జర్నీ చేశాక కొంచెం ముందుకు వెళ్ళాక మాకు సడన్గా ఒక అంకుల్ ముందర పడిపోయి ఉన్నారు రైట్ సైడ్లో కార్నర్లో.
ఏమైంది అని చెప్పేసి బండి పక్కన ఆపి మేము దిగి అంకుల్ని చెక్ చేసి అంకుల్ స్పృహలో లేరు, ఎంత ఎంత కదిలిపినా ఏం చేసినా కూడా అంకుల్ లేవట్లేదు. సో ఆయన ఏం చేయాలో తెలియక వెంటనే బండి మీద కూర్చోబెట్టుకొని మేము ఇద్దరం కలిసి మా దగ్గర ఉన్న ఊర్లోకి తీసుకెళ్ళాం అన్నట్టు, మా ఊరికి తీసుకెళ్ళాం. అక్కడ తీసుకెళ్ళాక హాస్పిటల్లో చూపిస్తే ఆ డాక్టర్ చెప్పారు అన్నట్టు, బాబు ఇతను చనిపోయి చాలాసేపు అవుతుంది, మీరు ఎలా చనిపోయారో చెప్పగలుగుతారంటే మాకేం తెలియదు అని చెప్పేసి మేము అక్కడ నుంచి డాక్టర్కి ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా చెప్పేసి మేము ఇంటికి వెళ్ళిపోయాను. నేను నన్ను దింపేటప్పుడు ఆ అన్న నన్ను డ్రాప్ చేసిన అన్న నన్ను అడిగి చెప్పారు అన్నట్టు, బాబు ఇంకోసారి ఆ రూట్లో రాకు నువ్వు, మీరు వచ్చిన రూట్లో శ్మశానం ఉంది అండ్ అక్కడికి వచ్చే చాలామంది చాలామంది ఎక్కువ శాతం మిస్సింగ్ కంప్లైంట్స్ ఎక్కువ ఉన్నాయి అండ్ ఆ దారిలో నైట్ నైట్ టైంలో వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది చనిపోయారు కూడా. సో అన్న ఇంకోసారి బయటకు వెళ్ళకు తంబి ఆ టైంలో అని చెప్పేసి వెళ్ళిపోయారు నాతోనే. సర్లే అని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళి పడుకుందాం అనేసరికి నాకు టెన్షన్ మైండ్లో నుంచి పోవట్లేదు. ఆ అంకుల్ చనిపోవడం ప్లస్ ఆ అంకుల్ శవంని నేను మొత్తం ట్రావెల్ చేసుకుంటూ హాస్పిటల్ తీసుకొచ్చింది మైండ్లో నుంచి అస్సలకే వెళ్ళలేదు. అండ్ ఇంకొకటి, నేను వచ్చిన దారంతా శవాలు అండ్ మిస్సింగ్ కంప్లైంట్స్, ఎంతోమంది చనిపోయారని అన్న చెప్పాడు నన్ను డ్రాప్ చేసిన అన్న. అదో భయం. ఈ టెన్షన్స్ నాకు నెత్తిల నుంచి పోక మస్తు టెన్షన్తో నిద్ర కూడా పట్టలేదు నాకు అసలు ఆ రోజు నైట్ అంతా. మస్తు భయం, టెన్షన్. ఆ రోజు ఉన్న నైట్ అంతా నేను మెలకుతూనే ఉన్నా. ఆ రోజు గడిచిపోయింది, నైట్ అంతా గడిచిపోయింది. నెక్స్ట్ డే సో ఆ రోజు ఏం చేయాలో తెలియట్లేదు. ఆ భయం నాకు డే టైంలో కూడా నాకు మనసులో పడతలేదు. సో నైట్ అవుతుంది, ఏం చేయాలో తెలియక ఎంత నైట్ ఏం చేయాలో తెలియక చిన్న ప్లాన్ వేసిన. నాకు కొత్తగా పరిచయమైన నా ఫ్రెండ్ సురేష్ అని, తనకి కాల్ చేసి ఈరోజు ఒక చిన్న పార్టీ ఇస్తాను నేను, మనం నైట్ అవుట్ చేద్దామని చెప్పేసి ఇంటికి రమ్మని చెప్పాను. సో తను వచ్చాడు నైట్, ఆయన ఇద్దరం మంచిగా తాగినాం. సో పర్లేదు, నైట్ అంతా గడిచిపోయింది. నైట్ అరౌండ్ టూ వరకు తాగుతూనే ఉన్నాం, పడుకున్నాం. బట్ ప్రాబ్లం ఏంటి వచ్చిందంటే నాకు నైట్ త్రీ ఓ క్లాక్కి ఏడవడం, చిన్న పాప ఏడవడం అండ్ వింత వింత శబ్దాలు, నిద్ర పట్టలేదు అసలు. అంత తాగినా కూడా నిద్ర పట్టలేదు. నా ఫ్రెండ్ సురేష్ని చూస్తేనేమో చాలా తాగి అట్లనే పడుకున్నాడు, తను లేవట్లేదు. తనకు వినిపిస్తలేదా లేకపోతే నాకు ఒక్కడికే వినిపిస్తుందా అన్న భయం. సో అలానే ఉన్నాను నేను, కళ్ళు కూడా తెరవలే, నిద్రలో అట్లనే ఉండిపోయాను నైట్ అంతా, కళ్ళు మూసుకొని దుప్పటి కప్పుకొని. అది ఎప్పుడు నిద్ర పట్టిందో కూడా తెలియదు నాకు. మళ్ళీ ఆల్ ఆఫ్ the sudden మళ్ళీ ఏమైందో తెలియదు నాకు. మళ్ళీ గట్టిగా పిలవడం స్టార్ట్ అయింది, రే లే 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 అని. చాలా భయంతో కళ్ళు కూడా తెరవలేను అసలుకి. మళ్ళీ నేను చాలాసేపు చూసి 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 దుప్పటి రోజు దడమని గుంజేసినారు. నాకు భయంతో లేచి ఘోరంగా అరిచిన. లాస్ట్కి మెల్లిగా కళ్ళు తెరిచేసరికి మా మమ్మీ, ఏమైందిరా పడుకో ఎంతసేపు పడుకుంటారని చెప్పేసి, పన్నెండు అవుతుంది లేరా అని చెప్పేసి మమ్మీ తిడుతుంది. ఓకే, సో ఏంటంటే ఫస్ట్ మోరల్ the story ఏం లేదు, మనకి భయమే, భయమే చాలా డేంజర్. మనకు భయమే మన శత్రువు అన్నట్టు. ఎక్కువ భయ భయపడడం వల్ల మనం లేనిది కూడా ఉన్నట్టుగా అనిపిస్తుంది. సో భయపడద్దు, బీ స్ట్రాంగ్, స్టే సేఫ్.